ఆషాఢ పౌర్ణమినే గురు పౌర్ణమి అంటారు. ఈరోజు గురువుల కృప కోసం భక్తి శ్రద్ధలతో పూజలు లేదా వారిని గౌరవించడము చేస్తే సకల శుభాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. అయితే గురు పౌర్ణమి విశిష్టత ఏంటి? ఈరోజు సాయినాథుడికి ఏం సమర్పించాలి, ఎలా పూజించాలి అనే విషయాలు కూడా తెలుసుకుందాం. గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించటం అని అర్థం. అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానాన్ని అందించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో సందేహమే లేదు. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. పూర్వం గురుకుల విద్యా విధానం అమలులో ఉన్న సమయంలో శిష్యులు గురువులను దైవంతో సమానంగా పూజించేవారు. ఆ గురువులు కూడా శిష్యులను తమ కన్న బిడ్డల కన్నా ఎక్కువగా ప్రేమించేవారు. అయితే అంతటి గురువుల్ని పూజించటానికి ఓ రోజుండడం, దాన్ని గురు పౌర్ణమిగా జరుపుకోవటం, ఆ రోజున గురువుల్ని స్మరించటం వల్ల త్రిమూర్తుల్ని పూజించిన పుణ్యఫలం లభిస్తుంది. గురువును త్రిమూర్తి స్వరూపంగా ఆరాధిస్తాం మన సంప్రదాయంలో. అలాంటి గురు పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్ర లేచి స్నాన పూజాధికాలను చేసుకుని గురువు అంటే ఆదిశంకరాచార్యులు వారు లేదా రామానుజులు లేదా సాయిబాబా లేదా వారి వారి శాఖలు లేదా సంప్రదాయాలకు అనుగుణంగా గురువుల చిత్రపటాలను శుభ్రం చేసి వాటిని అలంకరించాలి. తర్వాత వారికి పూజలు చెయ్యాలి. కొత్త అంగవస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం చుట్టూ నిమ్మకాయలను ఉంచాలి. ఆదిశంకరులు ఆయన నలుగురు శిష్యులు వచ్చి వాటిని అందుకుంటారని పెద్దలు చెప్తారు. పూజ అయిన తర్వాత తలా ఓ పిడికెడు బియ్యాన్ని తీసుకుని ఇంట్లోని బియ్యంలో కలపాలి. బియ్యం, కొత్త వస్త్రం అనేది లక్ష్మీదేవి చిహ్నాలు. నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచకాలు. అందుచేత గురు పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు కుంకుమ మరియు విభూతి నుదుటిన పెట్టుకునే దేవతాస్తుతి చేయాలి. గురు పౌర్ణమి రోజున నుదుటిన బొట్టు పెట్టుకోకుండా దేవతాస్తుతి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఇక ఆ రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ఆలయాలకు వెళ్ళి అక్కడ ఆవు నేతితో దీపాన్ని వెలిగించే వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. గురు పౌర్ణమి రోజున వస్త్రదానం చేసేవారికి సకల సంతోషాలు చేకూరుతాయని స్వయంగా వ్యాస మహర్షే చెప్పినట్టు పురాణాలు చెప్తున్నాయి. గురు పౌర్ణమి నాడు అంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పూజ చేసేవారికి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే వస్త్ర ఆభరణ గోదానాలతో పాటు అర్ఘ్యపాద్యాలతోటి గురువును పూజించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఆడంబరాలు కాకుండా నిజమైన మనస్సుతో గురువులను గౌరవిస్తూ వారు చెప్పిన విషయాలను ఆచరణలో పెట్టడమే నిజమైన గురుభక్తి, గురు దక్షిణ. గురుదేవో మహేశ్వర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.